కన్వర్ట్ చేశారా, లేదంటే కనుక ఓన్ ఇది ఒరిజినల్ థాట్ ఇది?
ఆ, కథ అంతా ఫిక్షనల్ అండి, అంతా బిల్డ్ చేసిన ఐడియానే, కానీ మొత్తం ఫిక్షనల్ అని కూడా అన్నాం. చాలా రియల్ కేసెస్, రియల్ ఇన్సిడెంట్స్, మీరు అన్నట్టు రియల్ పాక్సో కేసెస్లో ఉన్న ఆ ఎమోషనల్ పెయిన్ ఏదైతే ఉందో అది ఈ కథలో కూడా ఉంటుంది. ఆ, ఏదైనా ఒక బాధ వస్తేనే ఎవడైనా కోర్టుకు వెళ్తారండి. సో ఈ కథ కూడా కోర్టుకి ఆ పెయిన్తోనే వెళ్తుంది. Will see that emotional క్వశ్చన్టే ఉంటుంది.
రోషన్, మీరు చాలా సినిమాలు చేశారు చైల్డ్ ఆర్టిస్ట్గా, అలాగే దీంతో ఒక రకంగా లీడ్ యాక్టర్గా కూడా పరిచయం అవుతున్నారు.
Yeah.
Nani గారు ప్రొడ్యూస్ చేసే సినిమాలో యాక్ట్ చేయడమే గొప్ప విషయం, ఒక రకంగా క్రాక్ చేయడం.
అవునండి. Yeah.
అలాంటిది ఆయన చేత గొప్ప పర్ఫార్మర్ అని అనిపించుకున్నారు. ఒక పర్ఫార్మర్ చేత ఆ మాట రావడం చాలా కష్టం.
అవును.
సో మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
యాక్చువల్లీ నేను నాని అన్న జడ్జ్మెంట్కి చాలా పెద్ద ఫ్యాన్ అండి. అలాంటి సూపర్ సక్సెస్ఫుల్ జడ్జ్మెంట్స్లో నన్ను జడ్జ్ చేసి ఈ సినిమాతో నన్ను ఒక యాజ్ ఎ లీడ్ యాక్టర్గా నన్ను బయట పెడుతున్నందుకు నాని అన్నకి చాలా thanks చెప్పుకోవాలి. ఎప్పుడు రుణపడి ఉంటాను అన్న. Thanks, thanks lot.
అలాగే ఈ సినిమాకి సంబంధం లేని ఈవెంట్స్లో కూడా మిమ్మల్ని హీరోగా చూస్తాం, ఈ సినిమా తర్వాత మాట్లాడుకుంటాం అనే మాటలు వినిపించాయి. యా,
అవునా?
ఎలా ఫీల్ అవుతున్నారు?
చెప్పాను కదండి, ఫీలింగ్ చాలా గ్రేట్ఫుల్ అండి. Yeah.
Yeah.
Nani sir, Sir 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 ఇక్కడ సార్, నాని గారు సార్ సార్
Yeah.
యా
మీరు అంటే ప్రతి సినిమాకి చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. అంటే యాజ్ ఎ ప్రొడ్యూసర్ అన్న తర్వాత కమర్షియల్గా కూడా ఎంతో కొంత ఆలోచిస్తారు. బట్ అవార్డ్స్ విషయంలో ఇంకెంత కాన్ఫిడెంట్గా ఉన్నారు? అంటే ఈ సినిమాకి ఎలాంటి అవార్డ్స్ వస్తాయని నన్ను ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
సార్, ఆ ఆలోచన ఎప్పుడు లేదు. మన ముందు సినిమా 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 గెలిచిన తర్వాత మీ అందరికీ బాగా నచ్చిన తర్వాత అవి కూడా వస్తే ఓ ఇంకా సంతోషం, అందరు గుర్తించారనమాట, డిఫరెంట్ డిఫరెంట్ డిపార్ట్మెంట్స్ని గుర్తించారనమాట అని ఎక్స్ట్రా బోనస్ తప్పితే ఏ రోజు సినిమా చేసేది కానీ, సినిమా రిలీజ్ టైంలో కానీ, సినిమాని ఎంజాయ్ చేయటం కానీ, ఈ ప్రాసెస్లోకి అసలు ఆ మాట కూడా గుర్తురాదు.
సార్ నా నాని గారు,
భయ్యా, ఇందాక నుంచి ఈ ఫోక్సో చట్టం గురించి సినిమాలో ఉందంటున్నారు, దాన్ని సపోర్ట్ చేస్తున్నారా? దానిలోని లోపాలని డిస్కస్ చేస్తున్నారా? మైనర్స్ని సపోర్ట్ చేస్తున్నారా, మైనర్స్ లవ్ని? లేదు దానిలో మీరు ఏం గైడ్ చేస్తున్నారు యూత్కి?
అది చెప్పడానికి రెండున్నర గంటలు సినిమా తీసామండి. Sorry,
నానిగారు, నా నానిగారు
ధన్యవాదాలు.
thank you.
Yeah, ఇంకా ఓకే.
ఇక్కడ సార్. ప్రీ రిలీజ్ ఈవెంట్కి ఎవరిని పిలుస్తున్నారు మీరు? ఆల్రెడీ ఇప్పుడు చిరంజీవి గారితో చేస్తున్నారు కదా, ఆయనేనా లేకపోతే ఇంకెవరన్నా అనుకుంటున్నారు?
Court ప్రీ రిలీజ్ ఈవెంట్గా
ఎస్,
ఎవరు కావాలి మీకు?
సూపర్ క్వశ్చన్కి క్వశ్చన్.
వకీల్
ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు చెప్తున్నారు, మీరు అందరూ ఒకే పేరు ఫిక్స్ అయ్యారండి, అప్పుడు వాళ్ళని పిలుద్దాం. Okay done, thank you.
Deepti గారు,
Prabhas గారు అంటారు సార్.
దీప్తి గారు,
ఓకే, అందరూ ఆన్సర్ సెండ్ చేయండి. దీప్తి గారు.
యా, మీరు డైరెక్టర్గా చేస్తున్నారు ఇక్కడ ఇక్కడ మేడం.
డైరెక్టర్గా చేస్తున్నారు, ఇది ప్రొడక్షన్ ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. ఇప్పుడు ఎలా అనిపిస్తుంది? అది ఈజీగా ఉంది, ఇది ఈజీగా ఉందా? దాన్ని ఎంజాయ్ చేశారా, దీన్ని ఎంజాయ్ చేశారా?
డెఫినెట్గా డైరెక్షన్ ఎంజాయ్ చేశారండి. Production is definitely little more complicated. But ఇందాక ఆయన అడిగిన క్వశ్చన్ కూడా ఆన్సర్ ఇదే. Nani is not a great producer, he is a creator. ప్రొడ్యూసర్గా is actually bad. <laughs> ఎందుకంటే ఒకటే చెప్పాడు నాకు first day, all I want from this film is my I already love the story. Story నాకు చాలా నచ్చింది.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.